నమస్తే. మనము vidyaranya స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి మాట్లాడుకుంటున్నాము. దాంట్లో ఆయన ఆ మహానుభావుడు చెప్పింది ఏంటి? అద్వైత వేదాంతం చెప్పున్నాడు. అద్వైత వేదాంతం అంటే ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే శంకరాచార్య రాసినటువంటి 10 ఉపనిషత్తులు, తర్వాత భగవద్గీత, తర్వాత బ్రహ్మసూత్రాలు, ఆ తర్వాత ఇంకా వ్యాసుడు రాసినటువంటి దాన్ని ఏమంటారు అష్టాదశ పురాణాలు, ఆ తర్వాత కపిలుడు సాంఖ్యయోగము, తర్వాత జైనిజము, బౌద్ధిజము, తర్వాత పతంజలి యోగ సూత్రాలు, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఆయన డిస్కస్ చేస్తూ అంటే ఎట్లా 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 భగవతత్వానికి సంబంధించినవి ఆలోచనలు ఎలా ఉన్నాయి, అల్టిమేట్ ఏంటి, దాని తత్వం ఏంటి అని అందులో ఆయన డిస్కస్ చేశారు. సో ఆయన పెట్టినటువంటి ఫస్ట్ టాపిక్, ఫస్ట్ ఏం పెట్టారు? వివేక పంచకం అని పెట్టి దాంట్లో ఒక 5 టాపిక్స్ చెప్పారు. ఏంటి? ఫస్ట్ది వచ్చి తత్వ వివేకం, రెండోది మహాభూత వివేకం, మూడోది వచ్చేమో పంచకోశ వివేకం, 4 ద్వైత వివేకం, 5 వచ్చి మహావాక్య వివేకం. తర్వాత నెక్స్ట్ 5 టాపిక్స్ వచ్చేమో ఈ సత్ అంటే ఏంటి, భగవతత్వం ఉండడం ఎలా ఉంది, అసలు ఏంటి అని 5 చెప్పాడు. దాని తత్వం ఏంటి అని చెప్పారు. అల్టిమేట్ మొత్తం ఏంటి 5 టాపిక్స్లో తత్వం, భగవతత్వం అనేది ఉండడం ఉన్నది, ఉండడం ఉంది. ఆ ఉండడం అనేది ఒక స్ఫురణకున్నది. అంటే ఏంటి? జ్ఞానం అన్నమాట. అంటే భగవతత్వం ఉండడం, దానికి సంబంధించిన జ్ఞానం, ఆనందం, అవన్నీ ఒకటే. తర్వాత అది ఒకటే ఒకటది. మిగిలినవన్నీ ఏంటి? మిగిలిన 99 కూడా విశేషాలు. ఈ విశేషాలన్నీ ఏంటి? మాయా, మాయా, మాయావి, మాయా కలిపి కలిపిన తర్వాత వ్యక్తమైనటువంటి విశేషాలే ఆ 99. అంటే అవన్నీ కూడా పర్మనెంట్ కాదు, టెంపరీ. కానీ ఉన్నదైతే మాత్రం ఒకటే తత్వం, భగవతత్వం. అది ఎవరో కాదు, మళ్ళీ అల్టిమేట్గా మనమేనన్నట్టు చెప్పారు. తర్వాత రెండోది వచ్చి మీ జ్ఞానానికి సంబంధించి చెప్తున్నారన్నారు కదా, దాంట్లో దానికి ఏం ఫస్ట్ టాపిక్ పేరు ఏం పెట్టారు? చిత్రదీప ప్రకరణం అని పెట్టారు. చిత్రదీప ప్రకరణం అంటే ఏంటి? ఈ దీంట్లో ఆయన ఫస్ట్ టాపిక్ ఎలా స్టార్ట్ చేశారు? మొత్తం ఒక తెల్లటి క్యాన్వాస్ లాగా ఒక తెర ఉన్నది, దాంట్లో ఒక నల్లటి పెయింటింగ్లు వేశారు. ఆ తర్వాత దాని మీద కొన్ని కొన్ని బొమ్మలు వేశారు, అంటే చిత్రాలు. అంటే ఏంటి చెప్పింది ఏంటి? అవన్నీ కూడా ఏంటి, ఉన్నది ఒకటే క్యాన్వాస్, మిగిలినవన్నీ కూడా సృష్టించుకున్నవి అన్న అర్థమే ఇక్కడ కూడా వస్తుంది. దాదాపు చాలా మాట్లాడారు. నిన్న ఏం చెప్పారు? నిన్న చెప్పిన దాంట్లో ఏంటి, రెండు ఉన్నాయి మనలో, ఒకటి నేను, ఒకటి నాది. మనమేమి నాదిని పట్టుకొని నేనుని మర్చిపోయి అంతా నాది నాది అనుకుంటూనే టెన్షన్ పడుతున్నాము. కానీ అల్టిమేట్గా నువ్వు ఉండాల్సిన స్థితి ఏంది? నేనులో ఉండి నాదిని గనక చూస్తే నీకు నువ్వు హ్యాపీగా ఉంటావు అనే పాయింట్ నిన్న చెప్పున్నారు. నిన్నేమన్నారు లాస్ట్లో? ఈ నేనులో ఉండి ఈ శరీరము, మనసు, ప్రాణం కూడా పదార్థంలాగా ఎలా చూడొచ్చో చెప్తామన్నారు. కానీ ఈరోజు పెద్దగా ఆ విషయం మాట్లాడలేదు. కాకపోతే ఏం చెప్పారా, ఈరోజు ఆయన వాడిన పదం ఏంటి? ఉదాసీనుడు అని పెట్టి మాట్లాడారు. ఉదాసీనుడు అంటే ఎవరు? భగవద్గీతలో కూడా ఉదాసీనత్వంతో ఉండు అన్నారు, కానీ ఉదాసీనుడు వలె ఉండు అని అనలేదు అన్నాడు. అంటే ఏంటి? ఆ ఉదాసీనత అనేది వీళ్ళ భావంలో సాక్షి ఆత్మ అని అయి ఉండొచ్చు అని అనుకున్నాను. తర్వాత ముఖ్యంగా ఏంటి ఇక్కడ మనం చెప్పదలుచుకున్నది, ఏ సాధనలో కూడా చెప్పింది ఏంటి, మనస్సు దాటి మనం భగవతత్వాన్ని చూడలేమనే విషయాన్ని చెబుతూ మళ్ళీ పరికరం మనసేనని చెప్పాడు. ఎట్లా మనసు పరికరము? మనసు ఏం చేసింది? బోలెడు బోలెడు విశేషాలన్నీ ఏర్పాటు చేసుకుంది కదా. మరి పరికరం మనసే ఎట్లా అవుతుంది అంటే ఏంటి? మనసు లక్షణం ఏంటి? సంకల్పం, వికల్పం. సంకల్పం అంటే ఒక సంకల్పం చేస్తాము, తర్వాత దానికి సంబంధించి బోలెడు వికల్పాలు తయారైతాయి. వికల్పాలంటే ఏం లేదు, విశేషాలు తయారైపోతాయి. సంకల్పం చేసిన తర్వాత దాని మీద చాలా విశేషాలు తయారైపోతాయి. అది మనసు లక్షణం. మరి మన మనసుని ఏ స్థితికి తీసుకుని వస్తే నువ్వు భగవతత్వాన్ని చేరడం జరుగుతుంది అంటే ఏమంటాడు? సత్ అనేది ఏంటి? నిర్వికల్పం. అంతే, అదేమి ఆలోచనలు గీలోచనలు ఏమీ చెయ్యదు, ఉండడం అనేది ఉన్నది. సత్ సామాన్యం అన్నాడు. సత్ విశేషాలన్నీ ఇవి. సత్సామాన్యం అంటే ఏంటి? ఉండడం. ఉండడం అంటే ఎట్లా? నిర్వికల్పంగా ఉండడం. నిర్వికల్పంగా ఉండడం అంటే ఏంటి? శూన్యంగా ఏ ఆలోచన లేకుండా ఉండడం. నీ మనసు గనక నిర్వికల్పంగా ఏ ఆలోచన లేని స్థితికి గనక వస్తే అది అప్పుడు నీకు భగవతత్వం అంటే చూడటానికి మళ్ళీ అక్కడ ఏమీ లేదంటాడు. ఎందుకు చూడటానికి ఏమీ లేదంటాడు? చైతన్యం చైతన్యం అంటారు. ఇది కూడా చాలా కన్ఫ్యూషన్ వర్డ్. చైతన్యం అంటే ఏంటి? చైతన్యం అన్నా, కాన్షియస్నెస్ అన్నా, జ్ఞానం అన్నా, ఎరుకన్నా ఒకటే. మనమే ఆ చైతన్యం అయినప్పుడు మన్ని మనం ఎలా చూసుకుంటాము? మన్ని మనం చూసుకోలేం కదా. ఇప్పుడు మన మొహమే మనం చూసుకోలేము అద్దం ఆధారం లేకపోతే. అలాంటిది చైతన్యాన్ని ఎట్లా చూస్తాము అంటే భేదంగా ఉంటే చూస్తాము, భేదం లేకపోతే చూడలేమన్నమాట. అంటే ఏంటి? ఇప్పుడు ఏంటి, ఈ మనస్సు ఎప్పుడైతే శూన్యం అవుతుందో అప్పుడు ఈ శూన్యమైనటువంటి మనస్సే, అంటే ఈ నిర్వికల్పమైన మనస్సే చైతన్యం అంటాడు. అంటే ఏంటి, ఇక్కడ మళ్ళీ మనసు వేరు చైతన్యం వేరు ఇవన్నీ కాదనమాట. అన్నీ మళ్ళీ అన్నీ ఒకటే. మళ్ళీ మళ్ళీ తర్వాత ఇంకోటి ఏమంటాడు, నిర్వికల్పం అన్నారు, తర్వాత మనసు అన్నారు, తర్వాత ఇంకేమంటారు, తర్వాత ఇంకొక పదం ఏంటి, నేను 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 అంటారు. నేను అంటే ఏంటి? నేను అంటే ఏంటి? జ్ఞానం అంటారు. జ్ఞానం అంటే ఏంటి? ఆత్మ. ఈ ఆత్మ అనే పదం కూడా చాలా కన్ఫ్యూజన్ అయిపోయింది. ఆత్మ కదలదని కాసేపు అంటారు, కదులుతుందని కాసేపు అంటారు, ఆలోచిస్తుందని కాసేపు అంటారు, మూమెంట్ అని కాసేపు అంటారు. అసలు ఆత్మ అంటే ఏంటి? జ్ఞానం. ఈ ఆత్మ ఏంటి? నేను నా శరీరాన్ని వరకే ఉపయోగించినప్పుడు దాన్ని ఏమో జీవాత్మ అన్నారు. ఈ జీవాత్మ కదులుతుంది. ఎందుకు కదలదు? దీనికి ప్రాణం ఉంది కదా, కదిలిస్తుంది. తర్వాత మనసు ఉంది కదా, ఆలోచిస్తుంది. ఇది జీవాత్మ. అట్లాగే ప్రపంచానికి సంబంధించింది కూడా, ప్రపంచాన్ని కూడా ఆత్మనే అన్నారు. ఎట్లా ఆత్మ అన్నారు? దాన్ని గౌడాత్మ అన్నారు. అట్లాగే ఇప్పుడు ప్రపంచానికి సంబంధించింది ఏమో గౌడాత్మ, మన జీవానికి సంబంధించింది ఏవో జీవాత్మ. అట్లాగే ఇంకొక ఆత్మ ఏంటి? ప్రాణానికి సంబంధించింది, అది లోపల మనతో ఉన్న నేను అనేటువంటి దానికి సంబంధించింది, దాన్ని ముఖ్యాత్మ అన్నారు. ముఖ్యాత్మ అన్నా ప్రత్యేగాత్మ అన్నా కూటస్థం అన్నా ఒకటే. అంటే అది కూడా కొంతవరకు అనమాట. అలా కాకుండా ఇదే ఆత్మ సత్తు స్థితి కనుక వెళ్ళినప్పుడు అది పరమాత్మ అన్నారు. అంటే ఏంటి, ఇక్కడ ఇన్ని లేవు, ఉన్నదంతా మళ్ళీ ఒకటే, ఒకే పరమాత్మ ఆత్మన్న, తర్వాత జీవాత్మగా వ్యక్తమైన, తర్వాత గౌడాత్మగా ప్రపంచంగా వ్యక్తమైన ఒకటే. అంటే ఏంటి అల్టిమేట్ ఏంటి, జ్ఞానాలు ఇన్ని ఉంటాయా? ఉండవు కదా. జ్ఞానం నిరాకారం ఒకటే. మరి మనసులో వచ్చే ఆలోచనలు కూడా ఏంటి, అది నిరాకారమే, అంటే అది కూడా ఒకటే. కాకపోతే ఏంది, చిన్ని లిమిటెడ్ ఏరియాలో పెట్టుకుంటే దాన్ని మనసు అన్నారు, కొంచెం ఎక్స్పాండ్ అయితే ఆత్మ అన్నారు, అది తప్ప ఇంకా దానికి వేరే ఏమి సంబంధం లేనివన్నీ ఉంటే పరమాత్మ అన్నారు. అంతే చెప్పింది. తర్వాత ఇంకేం చెప్పారు, ఎవరు చెప్పినా ఏం చెప్పారు, ఎవరు ఏ సాధన చెప్పినా మనసు మీదనే పనిచేసుకోవటం అని చెప్పారు. ఎట్లా మనసు మీద పనిచేసుకోవటం, మనసు మీద పనిచేసుకోవటం అనే దాని గురించి ఇప్పుడు ఈయన మన vidyaranya స్వామి వారే అక్కడెక్కడ లౌకిక వాదుల దగ్గర నుంచి మొదలుపెట్టి, అంటే భౌతికవాదుల దగ్గర నుంచి మొదలుపెట్టి చివరికి పతంజలి దాకా చెప్పి, తర్వాత శంకరాచార్యుడు గారి గురించి చెప్పి అని డిస్కస్ చేశారు ఆయన. లౌకికవాదులు ఏమంటారు, కనిపిస్తుంది శరీరం, హాయిగా తింటున్నాము, అన్నమయ కోసం తప్ప ఇంకొకటి లేదు, కనిపిస్తున్నది అదే ఆత్మ, ఇంకోటి ఏం లేదు పొమ్మని లౌకికవాదులు అన్నారు. వాళ్ళని నాస్తికవాదులు అంటారు. సో రెండోసారి వచ్చేటప్పటికేంటి, ఇప్పుడు మళ్ళీ 2000 సంవత్సరం మొదలైనప్పుడు వచ్చినవే జైన మతం కానీ బౌద్ధ మతం కానీ. వాళ్ళు ఏమంటారు, దేవుడు గీవుడు అవన్నీ విగ్రహాలు అవన్నీ ఏమీ లేవు, ఉన్నదంతా కూడా బుద్ధి, బుద్ధికి సంబంధించి శూన్యం తప్ప ఇంకోటి ఏం లేదని వాళ్ళు శూన్యవాదం చెప్పారు. వాళ్ళు చెప్పింది మళ్ళీ అంతే కదా, బుద్ధి అంటే మళ్ళీ మనసే కదా, వాళ్ళు మనసు మీద చేసుకోవటమే కదా. తర్వాత ఇంకా దీన్ని ఎక్స్పాండ్ చేసిన వాళ్ళు ఎవరు, కపిలుడు సాంఖ్యయోగం చెప్తాడు. కపిలుడు ఏం చెప్తాడు, ప్రకృతి పురుషుడు అని రెండున్నారు, పురుషుడు అనేవాడు భగవతత్వమే, ఆ పురుషుడే జీవత్వంలో కూడా ఆయన కూడా స్వచ్ఛమైన ప్యూర్ కాన్షియస్నెస్సే అని చెప్తాడు. కాకపోతే ఇక్కడ చెప్పిన లోపం ఏంటి, కపిలుడు చెప్పిన దాంట్లో, ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం కదా బాధలు, సుఖాలు, కష్టాలు, ఈ అనుభవాలు మరి ఎవరికి జీవాత్మ మనకున్నాయి కదా, మరి వీటిని పోగొట్టుకోవాలంటే ఎట్లా అనేటువంటి విషయాన్ని గురించి పెద్దగా క్లారిటీ ఇవ్వాలి. అంటే ప్రకృతి ఉంది, పురుషుడున్నారు, ప్రకృతి చేస్తున్న పనులు ఇవన్నీ కూడా పురుషుడు అంటే మనమే ప్యూర్ కాన్షియస్నెస్ అన్నట్టు ఆయన చెప్పారు. ఇంకా చెప్పాలంటే ఇది నేను ఆయన చెప్పింది చెప్తున్నాను తప్ప నాకు కపిల సాంఖ్యం గురించి పెద్దగా అవగాహన లేదు. ఏదన్నా భగవంతుడు అవకాశం ఇస్తే మళ్ళీ ఏదైనా అప్పుడు చదివితే అప్పుడు ఏదైనా మళ్ళీ మాట్లాడుకోగలిగితే మాట్లాడుకుందాం. తర్వాత ఇంకా ఎక్కువ ఫోకస్ చేసింది ఏంటి, vidyaranya స్వామి వారు పతంజలి మీద ఫోకస్ చేశారు. పతంజలి ఏం చెప్పాడు, పతంజలి కూడా చెప్పింది మనసు మీదనే చెప్పున్నాడు ఆయన కూడా. ఎలా చెప్పారు, యమ ఇంకా చెప్పింది ఏంటి, ఒక మనసనే కాదు, అంటే శరీరాన్ని, మనసుని, ప్రాణాన్ని ఎలా ప్రాసెస్ చేసుకొని ఎలా సమాధి స్థితిలో ఉండొచ్చు అనేటువంటి వరకే ఆయన చెప్పున్నాడు. ఎట్లా చెప్తున్నారు, యమ అన్నాడు. యమ అంటే ఏంటి, మన సమస్య అంతా ఎంతసేపటికేంటి, ప్రపంచం మనకి సమస్య, మనం ప్రపంచానికి సమస్య.
యమలో దానికి ఒక 5 ప్రిన్సిపల్స్ ఏవో చెప్పాడు. ఇప్పుడు అంత టైము అందరికీ తెలిసిన విషయాలే, అంత అవగాహన అవసరం లేదు. ప్రపంచం మనకు సమస్య కాదు, మనం ప్రపంచక సమస్య కాదు అనే విధంగా మన్ని మనం హ్యాండిల్ చేసుకోవాలి. అంటే యమ అంటే మన ఇబ్బంది పెట్టేవన్నీ తీసి అవతల పారేసేయాలి. 2 నియమ. నియమాలంటే ఏంటి? తపస్సు అంటాడు. అంటే మన పర్సనల్ అనేది చాలా ముఖ్యం. అంటే ఏంటి? నియమాలు మనం పెట్టుకొని మనం దాంట్లో వెళ్ళాలి. దాంట్లో స్వాధ్యాయం అన్నారు, ఈశ్వర ప్రణిధానం అన్నాడు. అందులో ఒక 5 ప్రిన్సిపల్ చెప్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఏంటి? మన్ని మనం డిసిప్లిన్ చేసుకోవటం, నియమాలు. సో ఇప్పుడు చెప్పినటువంటి యమ ఎవరికి సంబంధించింది? శరీరానికి సంబంధించింది అంతే కదా. మూలాధార చక్రంలో ప్రాసెస్ అయినటువంటి ఈ శరీరము, ఈ శరీరమేగా ప్రపంచానికి సమస్య, మనకి సమస్య. దాన్ని సమస్య కాకుండా ఎలా మానసికంగా ప్రాసెస్ చేయాలి అని చెప్పిందే యమాల కిందకు వస్తాయి. రెండోది నియమం వచ్చేసేటప్పటికి ఏంటి? అది ప్రాణం గురించి చెప్తున్నాడు అంతే కదా. మన ప్రాణశక్తి ఫుల్గా పెరగాలి అంటే మనం డిసిప్లిన్డ్గా ఉన్నప్పుడు మాత్రమే మన ప్రాణశక్తి మనలో ఫుల్గా ఉంటుంది. ఎట్లా? మనం ఎంత ఆహారం తీసుకోవాలో అంత తీసుకున్నాము, ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాము, ఈవెన్ అంటే ఎంత ఎమోషన్ ఉండాలో అంత ఎమోషనే ఉండింది. ఆ తర్వాత ఈ టెండెన్సీస్ ఇవన్నీ మనకు పెద్దగా తగ్గిపోయినాయి, కోరికలు అవన్నీ తగ్గిపోయినాయి. అప్పుడు ఆటోమేటిక్గా మనసు ప్రశాంతంగా, ప్రాణశక్తి పుష్కలంగా ఉంటుంది. అందుకని ఈ ప్రాణశక్తి పెరగడానికి ఏం చెప్పాడు ఆయన? నియమాలు చెప్పాడు. మూడోది ఏంటి? యమ నియమ ఆసన చెప్పాడు. చాలామంది ఆసనాలు అంటే ఏంటి? శరీరానికి సంబంధించింది ఆసనాలు అనుకుంటారు. కాదు, ఆసనం వచ్చి మన మనసుకి, అంటే శరీరం గురించి చెప్పాడు, ప్రాణం గురించి చెప్పాడు, మనసు గురించి చెప్పాడు. ఆసనం అంటే ఏంటి? మన మనసును స్ట్రైటన్ చేసుకోవటం, అది మూడోది చెప్పాడు. తర్వాత ఇంకేం చెప్పాడు? తర్వాత మళ్ళీ ప్రాణాయామ చెప్పాడు. మన సమస్య అంతా ఏంటి? శరీరం కుదురుగా కూర్చోబెట్టదు, ప్రాణం కదులుతూనే ఉంటుంది, ప్రాణశక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఈ తగ్గించేది చేసేది ఎవరు? మనస్సు. ఎందుకు? మనసుకున్న ఎమోషన్స్ వల్ల అంతే కదా. ఇప్పుడు నాకు ఒక మనిషి చేసే ప్రతిసారి ఏ మనిషి అయినా ఏం చేస్తాడు? ఆలోచిస్తాడు, పని చేస్తాడు, ఆలోచిస్తాడు, పని చేస్తాడు, అంతే కదా. ఇప్పుడు గమ్మున కూర్చుని దాన్ని కూర్చొని ఉండొచ్చు కదా, ఏదో ఇది చెప్తే బాగుంటుంది అని ఆలోచన వస్తేనే కదా వచ్చే యాక్షన్ జరుగుతుంది. ఆలోచన పనిలోనే నడుస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు అందుకని ఏంటి? ఇప్పుడు అందుకని ప్రాణాయామం అని చెప్పాడు. ప్రాణాయామం అంటే ఎప్పుడైతే మనం బ్రీతింగ్ని అబ్జర్వ్ చేసుకుంటామో, అంటే ప్రాణం నిశ్చలంగా ఉండేట్టు చేసుకుంటామో, ఆ ప్రాణాన్ని చూసేది ఎవరు ప్రాణాయామంలో? మళ్ళీ మనస్సే. మళ్ళీ ఇప్పుడు యమ నియమ ఆసన ప్రాణాయామ ధారణ ధ్యాన ప్రత్యాహార అన్నీ కూడా మళ్ళీ శరీరానికి సంబంధించింది కాదు. శరీరం జడం, దీనికి ఏం తెలియదు. దీనికి ఎనస్థీషియా పడేస్తే ఓ మూల పడి ఉంటుంది. ఎనస్థీషియా ఇచ్చేది ఎక్కడిస్తారు? మళ్ళీ వాళ్ళు బ్రెయిన్ వేవ్స్కే కదా ఇస్తారు, మైండ్కే ఇచ్చేది, శరీరానికి ఏముండదు. అందుకని ఇక్కడ ఏమవుతుంది? మైండ్ని ఆసనంలోనేమో మైండ్ని స్ట్రైట్గా పెట్టుకోమన్నారు. ప్రాణాయామంకి వచ్చేసేటప్పటికి నీ బ్రీతింగ్ కనుక అబ్జర్వ్ చేస్తే, ప్రాణం అంటే ఏంటి? బయట ఉన్న బ్రీతింగే ప్రాణం కాదు, లోపల ఉన్నది కూడా ప్రాణశక్తి ఉంది, భగవత్ శక్తి ఉంది, ఆ చైతన్యం ఉంది. అది ఉండబట్టే మనం ఉన్నాం, లేకపోతే మనం ఉండే క్వశ్చనే లేదు. దాన్ని అబ్జర్వ్ చేయమన్నాడు, అది ప్రాణాయామం. ఎప్పుడైతే అది అబ్జర్వ్ చేస్తావో ఏమవుతుంది? ప్రాణాన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత, బ్రీతింగ్ చేసిన తర్వాత, ఇప్పుడు ఆనాపానసతి చెప్పిన తర్వాత చాలామంది చెప్తున్నారు కదా, మన హార్ట్ను అబ్జర్వ్ చేసినా అంతా దాని కిందకే వస్తుంది. మనసు నిశ్చలం అవుతుంది. అంటే ఏంటి, ఇప్పుడు ఈ సాధనంతా ఎక్కడ చేస్తున్నాము? మనసు మీదనే. తర్వాత ప్రత్యాహార అన్నాడు. ప్రత్యాహారం ఏంటి? ఈ మనసు ఎక్కడ తిరుగుతోంది? బయట బయటకే తిరుగుతుంది. ఆ కోరికలు, ఈ కోరికలు, అది కావాలి, ఇది కావాలి, వాళ్ళు వీళ్ళు అని తిరుగుతుంది. చిన్నగా దాన్ని ప్రత్యాహారం లోపల కనుక తీసుకొని వచ్చి పెడితే, ఎందుకు అమ్మా అనవసరంగా తిరుగుతున్నావు, ఎందుకు అనవసరంగా టెన్షన్ పడుతున్నావు, ఎందుకు నీకు టెండెన్సీస్ అన్నీ వస్తున్నాయని మళ్ళీ మనం ప్రాసెస్ చేసుకొని వాటిలో నుంచి బయటపడటానికి వీలవుతుంది. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, నెక్స్ట్ ధారణ. ధారణ అంటే ఏంటి? మనకి మన హృదయంలో ఒక ధారలాగా భగవతత్వం ఉంది అనేటువంటి విషయాన్ని ఎప్పుడైతే నువ్వు ఫోకస్, ధారణ అంటే కాన్సన్ట్రేషన్, దాన్ని పెట్టావో, ధ్యాన అంటే ఆ ధ్యాన అంటే ఏంటి? ఒక ధారణ, ధ్యాన అంటే అదే ఆబ్జెక్ట్ మీద మనసు వెళ్ళిపోతూ ఉంటుంది, దాన్ని ధ్యాన అన్నాడు. ఆ ధ్యానం కొంచెంసేపు చేసిన తర్వాత సమాధి స్థితికి వెళ్ళడం జరుగుతుంది అంటాడు. ఇంతవరకే పతంజలి చెప్పాడు. అంటే ఆయన ఈశ్వరుడు ఉన్నాడు అని చెప్పాడు. ఇంకా ఏం చెప్పాడు? ఈశ్వరుడికి మనకి కూడా ఒక చిన్న లేయర్ ఉంది. మనం యోగం అంటే కలయికే కానీ కంప్లీట్గా మనమేమి ఈశ్వరుడిలోకి మనమేమి కలవలేము. కాకపోతే ఈ టెండెన్సీస్ అవన్నీ కూడా వదిలి అంటే తీసి పారేసుకోవాలి అన్నట్టు యోగంలో చెప్పారు. ఇది పతంజలి యోగ సూత్రాలు అనమాట. అంటే అల్టిమేట్ ఏంటి? తర్వాత కపిలుడు సాంఖ్యం అయిపోయింది, ఇది అయిపోయింది కదా. అంటే ఏంటి? మనసు మీదనే పనిచేసుకోవటం అనమాట. తర్వాత ఇంకెక్కడ చెప్పాడు? తర్వాత సాధనా చతుష్టయం చెప్పున్నారు చూడండి. సాధనా చతుష్టయంలో ఏం చెప్పారు? షట్ సంపత్తి, వివేకం, వైరాగ్యం, మోక్షం అని చెప్పాడు. ఏంటి షట్ సంపత్తిలో ముఖ్యమైనది ఏందని చెప్తాడు? ఉపరతి అని చెప్తాడు. అంటే ఏంటి? మనం ఒక స్థితికి రావాలంటే మనకి మూడు ముఖ్యంగా ఉండాలి అని ఈరోజు మాట్లాడిన దాంట్లో చెప్పాడు ఆ మహానుభావుడు. ఏంటి ఆ మూడు? ఒకటేమో ఉపరతి. ఉపరతి అంటే ఏంటి? లోపలికి మనని మనం గ్రహించుకునేటువంటి వైరాగ్యం. రెండోది వైరాగ్యం, మూడోది జ్ఞానం అంటాడు. ఇప్పుడు యోగులందరూ ఏం చేస్తారు? జ్ఞానం తీసి పక్కన పెట్టేసిన పాపం వాళ్ళు ఎక్కడో అడవుల్లోకి పోయి వైరాగ్యము వాళ్ళలో వాళ్ళు లోపల చేసుకుంటూ కూర్చొని ఉంటారు. అప్పుడు వాళ్ళు అడుగుతారు, మరి యోగులకి వైరాగ్యం, జ్ఞాన మోక్షం రాదా అంటారు. వాళ్ళకు వస్తే వాళ్ళు ఏదో బయట విషయాలు మేనేజ్ చేసుకోగలిగి ఏదో కొద్దో గొప్ప శాంతి తెచ్చుకుంటే తెచ్చుకుంటారు, కానీ వాళ్ళకి మోక్షం రాదు. ఎందుకు మోక్షం రాదు? మోక్షం రావాలంటే ముఖ్యంగా జ్ఞానం ఉండాలి అంటాడు. ఇంకొకటి జ్ఞాని వెళ్ళి ఏం అడుగుతాడు? నాకు పెద్ద వైరాగ్యం గురించి, తర్వాత నేను ఉపరతి గురించి అంతగా ప్రాక్టీస్ చేయలేదు, కాకపోతే నాకు జ్ఞానం ఉంది, బోలెడు పుస్తకాలు చదువుతున్నాను, ఇట్లానే చెప్తున్నాను, మరి నాకు మోక్షం వస్తుందా అంటాడు. నీకు కూడా రాదు మోక్షము. ఎప్పుడు నీకు వస్తుంది మోక్షము అంటే ఏంటి? ముఖ్యంగా వైరాగ్యం ఉంటే తప్ప, అంతే కదా. నీకు వస్తుంది, వస్తే మోక్షం వస్తే రావచ్చు, కానీ ఈ ప్రస్తుత ప్రపంచంలో నీకే ఏమి లాభం ఏమి జరగదు. ఎందుకు? లాభం వస్తే ఆహా ఓహో అని ఎగిరిపడుతూ ఉంటావు, నష్టం వస్తే ఏడుస్తూ ఉంటావు, ఏదన్నా చిన్న వినరాని విషయం విన్నా టెన్షన్స్ పడిపోతావు. అప్పుడు నీకేం లేదు, వైరాగ్యం లేదు.
వైరాగ్యం, జ్ఞానం ఉండొచ్చు, పుస్తకాలు చదవచ్చు, విషయం అర్థం చేసుకోవచ్చు, కానీ వైరాగ్యం లేకపోతే నీకేమి రాదయ్యా బాబు, వైరాగ్యం ఉండాలి అని చెప్పి చెప్తాడనమాట. అంటే అల్టిమేట్ ఏంటి మరి వైరాగ్యం అంటే ఎంత వైరాగ్యం రావాలంటాడు? ఈవెన్ భగవతత్వానికి సంబంధించిన విషయం రా, స్వర్గం ఇస్తాను నేను, నువ్వు తీసుకెళ్ళి కూర్చోబెట్టన్నా నాకు ఇవన్నీ అవసరం లేదు అనేటువంటి వైరాగ్యం కావాలంటాడు. అంటే ఏంటి, మనం ఇప్పుడు ధ్యానం చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా ఏదో ఆశించి చేయడం అనేటువంటిది ఎప్పుడైతే నువ్వు ఉంటుందో నువ్వు ఎక్కడికి ఏమీ చేరలేవు అంటాడు. అందుకని కర్మని తీసి పడేస్తాడు. అంటే ఏంటి, యజ్ఞాలు యాగాలు ఇవన్నీ ఎందుకు, ఎవరి కోసం ఇవన్నీ చేయడము, ఏదో వచ్చి చస్తుందని కదా చేస్తావు, వాటి వల్ల నీకేమీ రాదు అంటాడు. అంటే అట్లాగే ఇంకోటి ఏంటి అంటే విగ్రహాలు, తర్వాత పెద్ద పెద్ద గుళ్ళు కట్టడము, వీటి వల్ల కూడా ఏమీ రాదు అంటాడు. అంటే అవసరం లేదు అంటాడు. అంటే ఏంటి, కర్మ వల్ల రాదు, భక్తి వల్ల రాదు, యోగం వల్ల రాదు, ఓన్లీ జ్ఞానం వల్లనే వస్తుంది. ఆ జ్ఞానం రావాలి అంటే కొంచెం వైరాగ్యాన్ని నువ్వు డెవలప్ చేసుకోవాలి. దానికి ఆయన చెప్పిన పదం ఏంటి, దానికి అదే చెప్పాడు కదా, ఇండిఫరెంట్గా ఉండడం. ఇండిఫరెంట్గా ఉండడం అంటే ఉపేక్ష. ఉపేక్ష అంటే ఉదాసీనంగా ఉండడం, నాకు ఇవన్నీ సంబంధించినవి కాదు అన్నట్టుగా ఉంటూ వస్తే వచ్చింది, చేయాల్సిన పని ఉంటే చేయడం జరుగుతుంది, రాలేదు మనం చేయాల్సిన పని కాదు పోయింది అనుకోవటం. అంటే ఏం చెప్తాడు, ఈ ఉదాసీనంగా ఉన్న వాళ్ళ ముఖ్యమొదటి లక్షణం ఏంటి, వాళ్ళంతా చేస్తారు కానీ మేమేం చేయటం లేదు, అదే జరిగిపోతుంది అనే పాయింట్ మీద ఉంటారు. ఎప్పుడైతే మేం చేస్తున్నాము మేం చేయటం లేదు అనేటువంటి ప్రాసెస్ ఉందో కర్మ అంటే ప్రసక్తి లేదు. కర్మ ఉంటే చేస్తారు, కర్మ లేకపోయినా టెన్షన్ ఉండదు. తర్వాత స్వర్గమే కావాలని ఉండదు, లేకపోతే మోక్ష ఇక్కడ కావాల్సినటువంటి కోరికలు ఏముండవు. అంటే ఏంటి, వైరాగ్యం పెరుగుతుంది, మనని మనం గ్రహించుకునే శక్తి ఉంటుంది. అంటే ఉదాసీనంగా ఉంటాము అని మళ్ళీ డంబుగా ఉండడం కాదు, ఏదో నేను ధ్యానం చేస్తున్నాలే జటలు పెరిగినాయిలే అవన్నీ ఏం కాదు. మామూలు ప్రపంచంలోనే ఉంటూ హ్యాపీగా ఉంటూ చేయాల్సిన పనంతా చేస్తూ జరుగుతూనే ఉంటూ ఉదాసీనంగా హాయిగా తటస్థంగా. ఇందాక చెప్పాడు కదా, మనసును కంట్రోల్ చేసుకోవాలి, మనసును రిఫైన్ చేసుకోవాలి అంటే ఆధారం మనసు నిశ్చలంగా ఉండడం. నిశ్చలంగా ఉండడం అంటే నిశ్శబ్దాన్ని మనసు వినగలగడం. నిశ్శబ్దం ఎందుకు, ఎలా వింటుంది మనసు? మనసు వినేది సౌండే కదా, కానీ సౌండ్ కాకుండా నిశ్శబ్దాన్ని వినగలగడమే అది ఈ ఉదాసీనం యొక్క లక్షణాలు. ఈ ఉదాసీనత అనేది చాలా ముఖ్యం. భగవద్గీతలో కూడా ఉదాసీనుడుగా ఉండమని చెప్పలేదు, ఉదాసీనుడు వలె ఉండమని లేదు, ఉదాసీనత ఉండాలి అన్నట్టు చెప్తున్నారు. అది మనం డెవలప్ చేసుకోవాలన్నట్టు చెప్తూ, రేపు ఏదన్నా మరి ఈ టాపిక్ ఏమన్నా క్లియర్ చేస్తారేమో నాకు తెలియదు, చూద్దాం రేపు ఏం మాట్లాడతారు విందాం. నమస్తే.